ఒకటో తారీఖు ఇంటికి రావలసిన పెన్షన్ రాలేదు. ఎందుకు అన్న విషయం చాలామందికి తెలియదు. వృద్ధులు, మానసిక అంగవైకల్యం ఉన్నవాళ్లు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, మంచానికి పరిమితమైన వారు, వీరందరికీ ప్రతి నెల ఒకటో తారీఖు ఆరు గంటల్లోపు తనకు రావలసిన పింఛన్ ఇంటికి తీసుకువచ్చి వాలంటరీ ఇచ్చేవాడు. ఇప్పుడు వీరందరూ సచివాలయం దగ్గరికి వెళ్లి పింఛన్ తీసుకోవాల్సిన దుస్థితి రావడం నిజంగా దారుణం. చాలామంది వృద్ధులు పింఛన్ తెచ్చుకోవడానికి వెళ్లి ప్రాణాలు పైకి తెచ్చుకున్నంత అవుతూ ఉంది. నిజానికి కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. వీళ్లు చేసిన పాపం ఏంటి? వాలంటీర్లు పింఛన్లు ఇచ్చిన మాత్రాన ఓట్లు పోతాయని ఒక భయంతో ప్రతిపక్షం టీడీపీ ఇలా ఎలక్షన్ కమిషన్తో వాలంటరీ వృత్తికి దూరం చేయడం నిజంగా దారుణం అని చెప్పవచ్చు. అవ్వతాతలు ఇబ్బందులు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు. నిజంగా కన్నీరు రాక తప్పదు. దానిపై ఆధారపడిన వారి జీవితాలు పింఛన్ తీసుకునే వరకు వారి జీవితాలను ఇంత ఘోరంగా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం తేవడంపై టీడీపీపై భగ్గుమంటున్న పెంచలదారులు. వీరి కోసం పెన్షన్ ఇంటికి తీసుకువెళ్లి ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ తగిన చర్యలు తీసుకుని పోవడం మరింత దారుణం అని చెప్పవచ్చు.